హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నిన్న మధ్యాహ్నం నాకు మినుములు వేపుతున్న వాసన వచ్చిందండి. అప్పుడు అనుకున్నాను, ప్రక్క ఇళ్లల్లో ఎవరైనా మినుములు వేయించుకుంటున్నారో లేక నాగుపాము తిరుగుతుందో అని. ఇదిగో రాత్రి అవి అమావాస్యకి పాములు తమ పైన ఉండేదాన్ని ఏదో అంటారండి, కుబుసం, ఆ కుబుసం విడుస్తాయని పెద్దలు అనడం నాకు తెలుసు. ఇదిగో ఇప్పుడు నా కుటీరపు నా కుటీరం రేకుల గది అండి. ఒక గది ముందు వైపు చిన్న పంచ ఉంటుంది, వసారా వరండా ఇట్లా అంటూ ఉంటారు. దానికి చుట్టూ కూడా నేను గ్రిల్ వేయించుకున్నాను. ఇదిగో ఈ గ్రిల్కి చూడండి, బాగానే ఒక నాలుగు అడుగుల ఉన్నది కుబుసం. నాలుగు కాదు, దాని తోక చివరి దాకా చూస్తే కొంచెం పెద్దదే ఉంది పాము. మా పిల్లల్ని ఇక జాగ్రత్తగా ఉండమని చెప్పాలి. అమావాస్యకి పా కుబుసం విడుస్తాయి అని అంటారు. అప్పుడు అవి చాలా కోపంగా ఉంటాయని కూడా విన్నాను. ఇది ఇక్కడ మీకు చూపించదామని ఈ వీడియో చేశానండి. Hari Om. Thank you for watching.